జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాంశాలు, మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఈ ఒక మాసంలో ఈ ఒక మాసంలో రాహు కుంభరాశిలో సంచారం, శని వక్ర మార్గంలో మీన రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక గురువు గారు మిథున రాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, కుజుడు సెప్టెంబర్ పదమూడవ తేదీ వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులా రాశిలో సంచారం చేయబోతున్నారు. ఇక సూర్యుడు సెప్టెంబర్ పదహారో తేదీ వరకు స్వక్షేత్రమైన సింహరాశిలో సంచారం, సెప్టెంబర్ పదహారో తేదీ తర్వాత కన్యా రాశిలో సంచారం ప్రారంభం చేయబోతున్నారు. ఇక బుధుడు సెప్టెంబర్ పదహైదో తేదీ వరకు సింహంలో సంచారం, తదుపరి కర్కాటక సారీ కన్యా రాశిలో సంచారం. ఇక శుక్రుడు సెప్టెంబర్ పదహైదో తేదీ వరకు కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వల్ల ద్వాదశ రాశి వాళ్ళకి, అంటే ఒక్కొక్క రాశికి మనం ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికన్నా ముందు ఒక వన్ మినిట్ కొన్ని విషయాలు చెప్ప చెప్పాలని ఒక అనుకుంటున్నాను. ముఖ్యంగా కాలపురుష చక్రం నుంచి పంచమ స్థానం అంటే Simha Rasi, మేషరాశి నుంచి పంచమ స్థానం అంటే Simha Rasi అవుతుంది. అక్కడ శుక్రుడికి అక్కడ శుక్రుడు వచ్చి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు సెప్టెంబర్ పదహైదో తేదీ తర్వాత. దట్టు కేతువుతో కలబో కలవబోతున్నారు. పంచమాధిపతి కాలపురుష చక్రం నుంచి పంచమాధిపతి అయిన సూర్యుడు ఆరవ స్థానంలో ఉండడము, శని యొక్క దృష్టి ఉండడం అనేది చూడండి. ఎవరెవరు ప్రేమికులు ఉంటారో, ఇష్టపడుతున్నాను, నేను పలా అబ్బాయిని ప్రేమిస్తున్నాను, పలా అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని ఎవరైతే ఉంటారో, అంటే ప్రేమికులు ఎవరైతే ఉంటారో, ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళకండి. ఒక్కొక్కరే, ఎస్పెషల్లీ అమ్మాయిలు వెళ్ళకండి. చాలా దెబ్బతింటారు, చాలా మోసపోతారు, చాలా ఇబ్బందులు పడతారు అనే చెప్పవచ్చు. పంచమాధిపతి ఆరవ స్థానంలో కాలపురుష చక్రం నుంచి నేను చెప్తున్నాను. మెయిన్ మనకి కాలపురుష చక్రం అంటే Horoscope లో మేషరాశి మొదటి రాశి అవుతుంది. మేషరాశి నుంచి కౌంట్ చేసుకుంటూ వస్తే పంచమ స్థానం ఏదవుతుంది? సింహం. అలాంటి పంచమ స్థానంలో కేతు ఉండడము, శుక్రుడు కూడా అక్కడ కలవడము, పంచమాధిపతి సూర్యుడు ఆరవ స్థానంలో రావడం అనేది, సో ప్రేమికులు ఇల్లిక్ రిలేషన్షిప్ ఎవరైతే పెట్టుకుంటారో, అక్రమ సంబంధాలు, వాళ్ళకి చాలా దెబ్బ అనేది ఈ యొక్క సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో కనిపిస్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ యొక్క విషయాల్లో. ఎవరు లేని చోటుకి వెళ్ళడము, సో వాళ్ళు పిలిచారు వీళ్ళు పిలిచారని వాళ్ళ దగ్గరికి వెళ్ళడము, ఇట్లాంటివన్నీ అస్సలు చేయకండి. చాలా ప్రమాదాలు మీరు తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. మీ జన్మజాతకంలో కూడా అలాంటి కాంబినేషన్ ఉంటే మరింత ప్రమాదాలు తెచ్చుకునే ఒక అవకాశాలు ఉంటాయి. మరియు ప్రముఖ రాజకీయ నాయకులకి కూడా చాలా ఇబ్బందులు తలెత్తే సూచనలు కూడా ఉంటాయి. కొంచెం ఆరోగ్యరీత్యా ప్రముఖంగా ఉంటున్న రాజకీయ నాయకులకి ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు, కొన్ని కొన్ని తగాదాలు తెచ్చుకునే ఒక సూచనలు కూడా ఇక్కడ కనిపిస్తుంది అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సూర్యుడు గవర్నమెంట్, శని పబ్లిక్. ఆరో ఆరో స్థానంలో సూర్యుడు, పన్నెండవ స్థానంలో వక్రించిన శని. సో ఇందువలన సో ఇలాంటి స్థితిగతులు ఏర్పడుతున్నాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మరియు ఎవరికైనా Astrology కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరంగా నాకు కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ ఎప్పటికీ చెప్పుకోరాదండి. జ్యోతిష్యుల దగ్గర మీ సమస్యలు చెప్పుకోరాదు. డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్ చెప్పాలి, వాళ్ళు చెప్పాలి. జాతకరీత్యా మీకు ఇలాంటి దోషాలు ఉన్నాయి, ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి బాగుంటుందని వాళ్ళు చెప్పాలి. సో ఎవరికైనా Astrology కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా మీరు కాల్ చేయండి. నేను సంక్షిప్తంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి రెమెడీస్ కూడా మీరే కష్టపడి పరిహారాలు చేసుకోవాలి, అలాంటిది ఉంటాయి. నా దగ్గర సర్కస్ లాగా ఉంటుంది పరిహారాలు. జంప్ స్టోన్ ప్రిఫర్ చేయను. I don't believe gem stones. Gem స్టోన్ని నేను నమ్మను, బిలీవ్ చేయను. ఓన్లీ మంత్రాలు కావచ్చు, చిన్న చిన్న పరిహారాలు కావచ్చు. చాలా వేల మంది సారీ వే వెయ్యి కొద్దీ మనకి చాలా మంచి సింపుల్ రెమెడీస్ ఉన్నాయండి. బట్ అవ అవన్నీ ఎవరు పాటించరు. ఓన్లీ జంప్ స్టోను, పెద్ద పెద్ద ఆన్లైన్ పూజలు అని చేసుకుంటూ వెళ్తారు. ఆన్లైన్ పూజలు, ఆన్లైన్ హోమాలు, మీరు లేకుండా, మీ సంకల్పం లేకుండా హోమాలు కూడా అక్కడ మీరు ఆన్లైన్ చేపించకండి అని చెప్తూ ఇక ఒక ఒక రాశి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్దాం. ఒక్కొక్క రాశిని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో Simha Rasi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ Simha Rasi వాళ్ళకి ఈ ఒక మాసంలో యోగిస్తున్న గ్రహాలు ఏవి అని తెలుసుకున్నట్లు కనుకైతే లాభస్థానంలో ఉంటున్న గురువుగారు సెప్టెంబర్ పదమూడవ తేదీ తర్వాత కుజుడి యొక్క బలం పెరుగుతున్నది. మీకు చాలా పాజిటివ్గా ఉండబోతున్నది. ఈ యొక్క కుజుడి యొక్క ఏదైతే చేంజెస్ మీకు కనిపిస్తుందో ఇది చాలా మంచి ఫలితాలు తెచ్చిపెడతా ఉంది. అంటే గురువు కుజుడు సంపూర్ణమైన శుభ ఫలితాలని ఈ ఒక మాసంలో మీకు అందిస్తున్నారు. అయితే ద్వితీయ స్థానంలో మారబోతున్న సెప్టెంబర్ పదహైదవ తేదీ తర్వాత ద్వితీయానికి వస్తాడు సూర్యుడు. కొంచెం కుటుంబరీత్యా కలహాలు కావచ్చు, కొంచెం ర్యాష్గా మాట్లాడము, డబ్బులు అంటే ఎక్కువ ఖర్చులు పెరగడం. ఒక ఒక పక్క ఇన్కమ్ పెరుగుతూ ఉంటుంది, ఒక పక్క ఇన్కమ్ బాగానే ఉంటుంది, బట్ ఖర్చులు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి కుటుంబరీత్యా లేదా మీకు ఆరోగ్య విషయాలలో. ఆరోగ్య విషయాలలో ఈ Simha Rasi వాళ్ళు సెప్టెంబర్ మాసంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎస్పెషల్లీ హార్ట్ హార్ట్కి సంబంధించినది, అంటే హృదయానికి సంబంధించిన ఏదైతే ఇబ్బందులు ఉంటాయో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. టీత్కి సంబంధించినది, నోటికి సంబంధించిన ఒక హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు తలెత్తే సూచనలు కూడా ఉంటాయి. తర్వాత కిందకి పడడం లాంటిది, గాయాలు చేసుకోవడం లాంటిది కూడా ఈ ఒక మాసంలో కనిపిస్తూ ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉండదు, ఫైనాన్షియల్ మీకు డబ్బు వస్తూ ఉంటుంది, బట్ ఖర్చులు పెరుగుతాయండి. అది వేస్ట్ ఖర్చులే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఎక్కువ ఊరినే వేస్ట్ ఖర్చులే మీకు చేయాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది.
సో తర్వాత ఈ ఈ నోటికి సంబంధించిన ఎక్స్ ఆఫ్ హీట్ని అనుభవించడానికి ఆస్కారాలు ఉంటాయి. సో ఇలాంటి సిచ్యుయేషన్ ఎక్కువగా ఉంటుంది ఈ Simha Rasi వాళ్ళకి. అయితే ఉద్యోగం విషయంలో కూడా కొంచెం ఒత్తిడి ఉన్నప్పటికీ ఈ తృతీయ స్థానంలో ఉంటున్న కుజుడి వలన, లాభస్థానంలో ఉంటున్న గురు వలన కొంచెం సర్దుబాటు అవుతూ ఉంటుంది. అయితే ఈ ఒక రాశ్యాధిపతి ద్వితీయ స్థానంలో శని ఒక దృష్టి పడుతుంది కాబట్టి కొంచెం ఆరోగ్యరీత్యా మాట్లాడేటప్పుడు జాగ్రత్త, భోజనం వేళకు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ర్యాష్ డ్రైవింగ్ ఇవన్నీ చేయకండి, ర్యాష్గా మాట్లాడకండి. ఇవన్నీ కూడా మీరు ఇవి చేసుకుంటే ఇక మిగతా అంతా కూడా బాగుంటుంది. ఆర్థిక విషయాలలో కూడా ఇన్కమ్ అనేది ఉంటుంది, ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ ఒక్క మాసమేనండి, అక్టోబర్ తర్వాత మీకు గురుబలం వెళ్తూ ఉంది, గురుబలం వెళ్ళిపోతా ఉంది. కాస్త Simha Rasi వాళ్ళకి కొంచెం కష్టాలు ఎక్కువ సూచనలు ఉంటాయి కాబట్టి కొంచెం మీ డబ్బుని జాగ్రత్తగా వాడుకోండి. రాబోయే రోజులలో గురుబలం తగ్గుతుంది, శని ఒక నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువ అవుతుంది. చెడు ఆలోచనలు, రాంగ్ రూట్లో వెళ్ళడము, డబ్బులు పోగొట్టుకోవడము, కుటుంబ రీత్యా ఇబ్బందులు పడడం లాంటివి కూడా కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఇప్పటి నుంచే శనికి ఎక్కువ పరిహారాలు, ఓం కాలకాలాయ విద్మహే కాలతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. కాలభైరవేశ్వర గాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు ఒక వెయ్యి నూట ఎనిమిది సార్లు చదువుకోండి. త్రయోదశి రోజు శివుడికి తైలాభిషేకం, నువ్వుల నూనెతో అభిషేకాలు చేయించుకోండి. ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్య స్తోత్ర పారాయణం చేసుకుంటూ ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ రెమెడీస్ చాలండి, ఇంక వేరే అవసరం లేదు. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.